మార్పుకు సంకేతంగా భారతీయ జనతా పార్టీని సోదరుడు శ్రీనివాసులు గెలిపించాల్సిందిగా మీ అందరికీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. సిద్దిపేటకు పక్కనుంది లింగారెడ్డిపల్లి ఊరేమో సిద్దిపేటకు పక్కనుంది, ఇంకో పక్కనేమో ఒకటి వచ్చింది రంగనాయక సాగర్. రంగనాయక సాగర్ ప్రాజెక్టు నిర్మాణం జరిగేటప్పుడు లింగారెడ్డిపల్లి గ్రామ రైతులు అనేక సార్లు మంత్రి హరీష్ గారిని కలిసిండ్రు. సార్ కొంచెం అలైన్మెంట్ మార్చు, మా గ్రామంలో కొంచెం నష్టం తక్కువ జరిగేలా చూడండి, వంకలు టింకలు తిరుగుతున్నటువంటి కట్టని కొంచెం స్ట్రైట్ గా నిర్మాణం చేస్తే మా లింగారెడ్డిపల్లి రైతుల భూములు రక్షించబడతాయి అని పలు దఫాలుగా ఈ గ్రామ రైతన్నలు తలాపున్నే ప్రాజెక్టు వస్తుంది, రేపు మాకు భూములు పోతా ఉన్నాయి, వస్తున్న నష్టపరిహారం సరిపోదు, మాకు న్యాయం చేయండి అని అనేక దఫాలుగా గౌరవ మంత్రివర్యులు హరీష్ రావు గారిని కలిసిరు. ఆయన నుంచి ఏం సమాధానం వచ్చిందో నాకంటే ఎక్కువ మీకే తెలుసు. పోలీసు వాళ్ళని అడ్డం పెట్టి ఆయనకు నచ్చితే ఒక రకంగా, నచ్చకపోతే ఇంకొక రకంగా రంగనాయక సాగర్ కట్టని ఎట్లా వంకలు టింకలు తిప్పి మీ ఊరి భూముల్ని ఎట్లా లాక్కున్నారో మీరందరూ ఒకసారి గుండె మీద చేసుకొని ఆలోచించుకోవాలి. ప్రాజెక్ట్ అయితే వచ్చింది, మరి మనకేమైనా కొలువులు వచ్చినాయా? నిజంగా రేపేమైనా మనకి లాభం జరుగుతుందా ఆ ప్రాజెక్టు తోటి? పోనీ దున్నుకుంటే ఇంత భూమి మిగిలిందో, ఇంత వ్యవసాయం చేసుకొని బతుకుతామా అంటే లింగారెడ్డిపల్లెకు జరిగినంత నష్టం
రాఘవత్తమన్నా అన్న నాకు ఇంకా పైసలు రాలేదు, నాకు ఇప్పిస్తావా?
ఇప్పిస్తా, తప్పకుండా ఇప్పిస్తా. ఏం పేరు అన్నా ఇది?
బోల రామచంద్రం, బోల రామచంద్రం, బుచ్చయ్య, సన్నాపు నర్సయ్య, దాదాపు నాలుగు కొడుకులు నాకు ఇంకా రాలే. మరి నీకు తెలుసు అన్ని.
అదే రామచంద్రమన్న వచ్చే మాట చెప్తున్నాడు. అన్నా నేను ఒక మాట అడుగుతా, నువ్వు ఇప్పిస్తావా అని అడుగుతున్నాడు. మేము నలుగురం అన్నదమ్ములం ఉన్నాం, ప్రాజెక్టు కట్టిరు, ఇవాళ దాకా నాకు పైసలు రాలేదు, పైసల మంత్రి హరీష్ రావు దగ్గరికి వెళ్ళి నువ్వు కొట్లాడి ఇప్పిస్తావా అన్నా అని అడుగుతున్నాడు.
ఇప్పుడు రాలే, ఇంకా రాలే, ఇంకా రాలే.
తప్పకుండా నా దాకా అవసరం లేదన్నా, మీ ఊరి కౌన్సిలర్ గా తమ్ముడు సీనుని గెలిపింది, తప్పకుండా సమస్య ఏడుంటే అలా నిల్చొని కొట్లాడి ఇప్పిస్తాడని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరు కూడా తెలియజేస్తా ఉన్నా. ప్రాజెక్టులు కట్టేందుకు భారతీయ జనతా పార్టీ వ్యతిరేకం కాదు. జర ఆగన్నా పెద్దన ఆగి చెప్పినా కదా నీ ముచ్చట ఆగిగా. ప్రాజెక్టులు కట్టేందుకు భారతీయ జనతా పార్టీ వ్యతిరేకం కాదు. నష్టపోతున్నటువంటి రైతన్నల్ని సరి అయినటువంటి రీతిలో సైంటిఫిక్ విధానంలో ఆదుకోమని భారతీయ జనతా పార్టీ మొదటి నుంచి డిమాండ్ చేస్తా ఉంది. మనకు నచ్చిన వాళ్ళు అయితే ఒక రకం, నచ్చని వాళ్ళు అయితే ఇంకో రకం. అన్నిటికీ పరిష్కారం ఒక్కటే ఒకటి, సర్వరోగ నివారణి జిందా తిలస్మత్ లాగా అన్నిటికీ నివారణకు ఒకటే ఒక కారణం, పోలీస్ స్టేషన్ ఒకటే, అమీన్ సాబ్ ఒకటే పరిష్కారం. ఎవరు మాట్లాడితే వాళ్ళ మీద కేసులు, ఎవరు గట్టిగా అడిగితే వాళ్ళ మీద బైండ్ ఓవర్లు, ఎవరు గట్టిగా మాట్లాడితే వెనుకటి నుంచి ఏదో పంచాయతీ తీసుకొచ్చి కొత్త కేసులు పెట్టాలి. ఇట్లా భయపట్టిద్దామని, ఇట్లా ప్రైవేట్ సైన్యంతో ఏదో చేద్దామని వెనుకటికి నిజాం నవాబ్ అని ఒకటి చేసి ఉండే, తిక్క ఉడికొస్తే మా అక్క చెల్లెళ్ళు కొడుకు కొంగు నడుముకు చెక్కి కారం పొడి చీపిర్లు చాటలు పట్టుకొని బగాయిస్తే నిజాం నవాబుని ఎట్లా బగాయించినామో ఈ రోజు మనల్ని దోసుకుంటున్నటువంటి పెద్దలందరినీ కూడా బగాయించే రోజు దగ్గరలోనే వస్తుంది. అందుకని పోలీస్ పెద్దలు కూడా మేము చెప్పేది ఒకటే, చట్టం ముందు అందరూ సమానులే, చట్టానికి చుట్టం ఎవరు ఉండరు. మీకు పోస్టింగ్లు మంత్రి చెప్తే వస్తుండొచ్చు, కానీ మీరు పరిరక్షించాల్సింది చట్టాన్ని, ఇండియన్ పీనల్ కోడ్. అట్లా కాకుండా పొద్దు